వెళ్దాం.
ఇప్పుడు ఎక్కడికి వద్దమ్మా.
వెళ్దాం తాత, ఇంట్లో బోర్ కొడుతుంది.
అన్నయ్య, నేను పాప కోసం మొక్కేసుకున్నాను, నువ్వు కాదనకు. అయినా మన కుటుంబాన్ని ముందుకు నడిపించేవి రెండే, ఒకటి మొక్కలు, రెండు మొక్కులు.
ఈ మాట నెక్స్ట్ లెవెల్.
సార్, పొద్దుటి సంధి ఎండలో కూర్చొని ఫుల్ కథం చేశారు, ఇంకా ఆపితే శ్రేయస్కరం.
రే దీక్షితులు, లిమిట్స్ లో ఉండు.
సార్
What is your strategy? Sitting in your farm house and drinking alcohol every day? Where is your strategy? Sympathy మీద నీకు ఎంపీ సీట్ వస్తే సరిపోతుందా? నువ్వు జనాల్లోకి వెళ్ళాలి, యాత్రలు చెయ్యాలి. ఎవ్వరు ఏడవకపోయినా పర్లేదు, నువ్వు మాత్రం ఓదార్చాలి. నీ అన్నయ్య సీతారామరాజు ఉన్నప్పుడు ఆయన వేసే ప్రతి అడుగులోనూ నా స్ట్రాటజీ ఉండేది. నేనంటే అంత గురి.
ఆ పిల్ల గుర్తు పెడితే నాకు ఊరే.
ఇప్పటిదాకా నువ్వు జస్ట్ ఒక ఇండస్ట్రియలిస్ట్ వి, నీ ఫేస్ కూడా ఎవరికీ తెలియదు.
అందుకే బతికిపోయాను.
ఇంకా ఇలా బ్రతకూడదు, బాచే.
చచ్చిపోవాలా?
ఏ టీవీ చూసినా, యూట్యూబ్ ఛానల్ చూసినా, ఏ ఫ్లెక్సీ చూసినా, ఎక్కడ చూసినా నువ్వే కనపడాలి. చిన్న పిల్లలు కూడా నిన్ను గుర్తుపట్టాలి.
చిన్నపిల్లలకు ఓటు హక్కు ఉండదు కదా సార్?
దీక్షితులు, నేటి పిల్లలే రేపటి ఓటర్లు.
సార్,
I always think out of the box, trust me.
Box లో నాలుగు సింగిల్ మాటలు పెట్టి జీకే గారు కార్లో పడండి రా.
We're getting late for the campaign యార్ బాచి.
లేట్ లేదు బొక్కలేదు, వెళ్ళరా.
Remember, even if I'm drinking, I'm thinking strategy, I'm making strategy. Just trust me.
అలాగే వెళ్ళు, నన్ను వదిలే.
బాటిల్స్ పెట్టేస్తారుగా,
చెప్పాక పెట్టరా.
I trust you.
వీడు మందు కోసం వస్తాడు.
అవు సార్.
నువ్వు తాతేంట్రా?
అస్సలు లేదు సార్, అమ్మ తోడు సార్.
అన్నయ్య, ముందుకెళ్తే ఇంకేం దొరకవు, ఆ దాబాలో తినేసి వెళ్దాం.
చిన్నయ్య, పాప ఫ్యామిలీతో కొండగట్టుకెళ్తుంది, ఆలోచిస్తున్నా.
ఒక్క నిమిషం. ఇదిగోరా దీక్షితులు, నీకు పెట్టగా చెప్తాను, పరిష్కారం చెప్తావా?
సార్ ఓకే చెప్తా సార్.
ఒకడో పాపం చేశాడు, అదో పాప చూసింది. ఇప్పుడు ఆ పాపం చంపేస్తే సరిపోద్దా? మొత్తం ఫ్యామిలీ లేపెత్తే సేఫా?
ఆ పాపాత్ముడిని లేపేస్తే అందరికీ సేఫ్, పైగా భూమికి జరంత భారం కూడా తగ్గుతుంది సార్.
ఆప్షన్ నువ్వు తీసుకోకు, అనంపలు అయిపోతావు. ఉన్న ఆప్షన్స్ లో చెప్పు.
అంటే చూసింది చిన్న పాప అంటారు కదా సార్, మళ్ళీ వాళ్ళ ఫ్యామిలీ ఏం చేసిర్రు?
ఒరే శేషు, దీక్షితులు కూడా చెప్పినట్టు పాపం చంపేయండి సరిపోద్ది.
అలాగేనయ్యా.
ముచ్చట చెప్తే మర్డర్ అంటారేంటి సార్, పైగా చిన్న పిల్లనా?
నువ్వే కదరా పాపం చంపేస్తే సరిపోతున్నావు.
గదేదో పిట్ట కదనుకున్నా సార్. ఇటువంటి పాపిష్టి పనులకు నన్ను అడ్వైస్ అడగకుర్రి.
బోలే శాస్త్రాలు చదివానంటావు, చిన్న అడ్వైజ్ ఇవ్వలేవా?
శాస్త్రాల్లో మంత్రాలు ఉంటాయి కానీ మర్డర్లు ఉండవండి. మీకు దండం పెడతా sir, these kind of activities నుంచి నన్ను అవాయిడ్ చేసేయండి సార్.
సర్లే, ఇంతకే మనం అనుకున్న పని ఏ ఆటంకం లేకుండా సరిపోద్ది కదా.
మీ జాతకాన్ని చాలా డీప్ గా స్టడీ చేసి చెప్తున్నాను. ప్లానెట్స్ అన్ని మీ మీద కుట్రబడినాయి. మీ బ్యాడ్ టైం ఉసేన్ బోల్ట్ లాగా ఉరుక్కుంటూ వస్తుంది, అప్పుడు కష్టం.
ఏదో కన్ఫ్యూజింగ్ గా ఉంది బాబు. కొండగట్టు కిటేనా?
ఇటే సార్, నేను అక్కడికి వెళ్తున్నా.
ఆహా, Mango shop, మామిడికాయల వ్యాపారం,
I'm Gopi.
మంచి కలర్ మా ప్రత్యేకత.
కార్బైడ్ లేకుండా.
అవునా అండి? జనరల్ గా సంగీతం అంటే చెవులు కోసుకుంటారు కదండి. మా నాన్నగారేమో మ్యాంగోస్ అంటే నాలే కోసేసుకుంటారు.
ఓ ఇంట్రెస్టింగ్.
నేను ఇవాళ హైదరాబాద్ వచ్చాను. నాన్నగారికి ఆంజనేయ స్వామి అంటే బాగా నమ్మకం.
ఓహో,
అన్ని విషయాలు ఆయనే ఫాలో అయ్యారు, ఒక్క పెళ్లి విషయంలో తప్ప.
ఇంతకీ నాన్నగారు ఏం చేస్తుంటారు?
బిల్డర్,
బాడీ బిల్డరా? అంటే నిన్ను చూస్తే డౌట్ వచ్చింది.
కన్స్ట్రక్షన్ బిజినెస్, పది మందికి నీడనివ్వాలనేది నాన్నగారి జీవిత ఆశయం.
అలాంటప్పుడు చెట్లు పెంచాలి, గొడుగులు పెంచాలి, అంతేగాని కన్స్ట్రక్షన్ అంటే ఖర్చు కదా. Joke joke.
నాన్నగారు కూడా జోకులు బాగా ఎంజాయ్ చేస్తారండి.
ఏడికంటే పిచ్చి పెట్టినట్టు నానబెట్టేశాడు.
ఎంతకు మీ నాన్న బిల్డర్ అంటున్నావు, వంశీరామా ఆదిత్యరామా?
బుల్రెడ్డి గారండి,
బుల్రెడ్డి గారంటే?
బద్దం బుల్రెడ్డి గారండి. ఇలా షాక్ అయ్యారేంటి?
అన్నయ్య విన్నావా, ఆ బుల్రెడ్డి గాడి కొడుకంట.
గాడు కాదండి, గారండి.
ఆ ఫోర్ ట్వంటీ గాడికి మర్యాద ఒకటా? వాడు బిల్డర్ కాదు, చీటర్, మామిడికాయలో జీడి అంటాడు.
మీరు నాన్నగారిని అపార్థం చేసుకుంటున్నారు.
అదొకప్పుడు చేసుకున్నాం, మంచోడు అనుకుని మీ బాబు దగ్గర ఫ్లాట్లు బుక్ చేసి అడ్డంగా బుక్ అయిపోయాం.
డబ్బులు మొత్తం దొబ్బేసి కన్స్ట్రక్షన్ సగంలో ఆపేశాడు దరిద్రుడు.
చెడగత్తరేదవా, మోసం చేసి మస్కెట్ పారిపోయాడు.
ప్లీజ్ మీరు నాన్నగారి గురించి అలా మాట్లాడకండి. ఆయన ఇంటెన్షన్స్ గొప్పవే, సిచ్యువేషన్స్ సపోర్ట్ చేయలేదు.
దేనికి? మోసం చేయడానిక?
నాన్నగారు మోసం చేయలేదండి, మొహం చాటేశారు.
తేడా ఏంటో?
మోసం చేయటం అంటే చీట్ చేయటం, మొహం చాటేయటం అంటే ఫేస్ చూపించపోవటం.
రెండు ఒకటే కదా. మీ బాబు కూడా నీలాగే ట్రిక్కీ డైలాగ్ అని చెప్పి మమ్మల్ని ముంచేశాడు.
అందుకే నేనొచ్చాను,
ఎందుకు? లెగసీ కంటిన్యూ చేయడానిక?
నష్టం భర్తీ చేయటానికి. మా నాన్నగారిని పార్ట్నర్స్ చీట్ చేశారండి, అందుకే మస్కట్ పారిపోయారు. అక్కడ కూడా కంఫర్టబుల్ గా లేరు, పెరాలసిస్తో మంచం పట్టేశారు.
ఏ అయ్యో,
మా కుటుంబం, మా ఆనందం మొత్తం మోసానికే స్మాష్ అయిపోయింది. అందుకే నాకు మోసం అంటే ద్వేషం.
అంటే నువ్వు నీ బాబు చేయొచ్చు కానీ బయట వాళ్ళు చేస్తే మీరు భరించలేరు. ఇంకా సినిమా చూస్తావేటారా? నన్ను చంపడానికే వచ్చారు.
మిమ్మల్ని చంపడానికి ఎవరు వస్తారండి?
ఆ గడ్డన్నారం పోతురాజు గాడు ఇంతకు తెగించాడు. పద. కేసు మర్చిపోయాను.
అయ్యో, నా వాలెట్ కూడా మర్చిపోయాను, వెళ్తే చేయండి.
ఏంటే తెచ్చేది, నరికేస్తాను.
రేయ్, ఎవర్రా మీరు? ఏంటిది? తగిలితే ఏంటి పరిస్థితి?
ఏ తప్పుకోమని నీ అబ్బా,
What did you say?
నీ అబ్బా అన్నాంట్రా, నీ అబ్బా.
నీ అబ్బా అన్నందుకే ఇలా కొడుతున్నాడు. మీరేమో అమ్మ నా బూతులు తిట్టారు, మిమ్మల్ని ఏం చేస్తాడు?
నువ్వు తిట్టలేదేంటి? అడుగులు తిట్టే పగబెట్టేస్తాను. నిన్నేం చేస్తాడో చూసుకో.
అదేంటి ఆవకాయ ముక్కలు కొట్టేట్టు కొట్టేస్తున్నాడు?
ఏం మర్చిపోవడం ఏంటండి దరిద్రంగా.
నువ్వు భారత్ మర్చిపోలేదు దరిద్రంగా.
నీ అబ్బా అంటావా బే? మా నాన్నగారిని ఏమన్నంటే తట్టుకోలేనండి.
సహజం, దారుణం.
నీ అబ్బా అంటారా అండి? మీరు కూడా నానా మాటలు అన్నారండి.
స్నేహం.
చనువుతో ఊరికే సరదాగా తమాషాగా
అయినా ఫిల్తీ లాంగ్వేజ్ తప్పు కదండి.
బోతు. కాకపోతే ఫ్రెండ్ కదా, చెప్పకుండా వెళ్ళిపోయాడనే బాధ ఇప్పుడు నాకు అర్థమైంది కదా. ఎక్కడి నుంచి మీ నాన్నగారు ఒక్క మాట అంటే ఆ బూటు తీసుకొట్టు.
మీరు అలా మాట్లాడకూడదు. నాన్నగారి గైడ్ లైన్స్ లో పెద్దల్ని గౌరవించడం అనేది ప్రైమరీ.
ఇంత పెద్ద మనసున్న బుల్లిరెడ్డికి పెద్దరెడ్డి అని పేరు పెట్టుంటే బాగుండేది. My genuine feeling.
ఇంతకీ ఎవరండి వాళ్ళు?
Ghattanaram Poturaju గారి మనుషులు ఎలక్షన్ లో ఓడిపోయామన్న ఫ్రస్ట్రేషన్ తో నా మీద చేసిన అటాక్. బాబు టెంపుల్ మూసేసే టైం అయింది, పద పద.
బాబు, వాళ్ళు వచ్చింది పాప కోసం.
పాప మీద కోపం ఎవరుకుంటుందండి?
పాప ఒక క్రైమ్ కేసులో విట్నెస్.
మరి పోలీస్ కంప్లైంట్ ఇవ్వచ్చు కదా.
వాళ్ళ నాన్న వచ్చేవరకు ఎవరికి చెప్పొద్దన్నాడు. నాకు ఇన్సిడెంట్ చూసిన తర్వాత భయంగా ఉంది.
నేనేదైనా ప్రాబ్లంకి కనెక్ట్ అయితే చివరిదాకా నిలబట్టం నా బలహీనత, అదే నీ బలం అని నాన్న అంటుంటారు. పాప గురించి మీరేం భయపడకండి.
చాలా thanks బాబు.
ఇంతకీ మా జాలీబాబు ఎలా ఉన్నాడు?
ఏమ్రా జాలి కారెందుకు తీసినావే?
సార్,
ఒళ్ళుగిన బల్చినయా?
మేడం డీజిల్ కొట్టించురమ్మంటే తీసుకెళ్ళాను సార్.
దాని కారెందుకురా? క్యాన్ల పట్టుకొస్తే సరిపోదా?
Sorry sir,
బేకార్ పనులు చేసుడు ఉల్టా సారీ సార్.
ఇంకెప్పుడు చేయనండి అయ్యా. మీరు ఇచ్చే పాత బట్టలు సెట్ అవ్వట్లేదు, దయ తెలిస్తే కొత్తవి కుట్టించుకుంటాను.
ఇష్టమైతే వేసుకో, లేకుంటే బరబత్తలా తిరుగుబే.
అంటే ఏంటి సార్?
ఇప్పుకున్నంగా తిరగమంటున్నారా?
పోనీ మీ పాత చెప్పులని ఇప్పించండి అయ్యా.
అరే ఓ కాలికి ప్యూమా, ఓ కాలికి నైక్ వేసినావు, ఇంతకన్నా ఏం కావాలరా?
రెండు బ్రాండ్లు వేసుకుంటే కోవర్కర్స్ నవ్వుతున్నారు సార్.
నీ బతుకు సిగ్గొకటి. మీ అన్నగాడు చేసిన లుచ్చా పనికి చెప్పుతో కొట్టకుండా చెప్పులు ఇచ్చిన.
ఎగ్జాక్ట్లీ. అంబానీ పెళ్లిలో కూడా అందరూ సింగిల్ బ్రాండ్ ఫుట్వేర్ వేసుకున్నారు, నీకు మాత్రం రాయల్ గా రెండు.
మంచిగా చెప్పినావు అన్న.
రే జాలి డ్రై ఫ్రూట్స్ తీసుకో.
సార్, Thank you sir. ధర్మప్రభువులు. ఇవి డ్రై ఫ్రూట్స్ ఏంటంటే ఎండిపోయిన యాపిల్స్ కమలాలు.
అందుకే డ్రై ఫ్రూట్స్ అన్నాను. చుట్టాలు వస్తున్నారు, ఫ్లాట్ అంతా డస్టింగ్ చేసేసి తడిగుడు పెట్టేయ్.
నానబెడితే రసం వస్తుంది, పందరు కలుపుకుని తాగేయచ్చు.
జాలే, వారం రోజులైంది బాత్రూమ్లు కడగవా?
అయ్యా కొంచెం వర్క్ లోడ్ ఎక్కువైందయ్యా.
ఆ సోదంతా నాకు అనవసరం. సాయంత్రం నేను వచ్చేటప్పటికి బాత్రూమ్లన్నీ క్లీన్ చేయలేదనుకో, నీకు తిండి కూడా దొరకకుండా చేస్తాను.
జాలి టాబ్లెట్లు తెచ్చినావురా?
బాబు, ముందు ఇది పట్టుకొని చెప్తాను. ఇది షుగర్కి, ఇదిగో ఇది గ్యాస్, ఇది అల్సర్కి.
బీపీ టాబ్లెట్ ఏవిరా?
ఇన్నిసార్లు తిరగలేసి వస్తాను.
బాబాయ్,
ఎవడరా నువ్వు?
నన్ను గుర్తుపట్టలేదా?
నేను ఇప్పుడు.